మన పాఠశాల చిన్నగా బ్రీఫ్గా చెప్పుకుంటూ, ఓకే, శ్రీమతి వెలుగుల స్వరూప తిరుపతి రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి మన స్కూల్కి ఇచ్చేసినటువంటి కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా సార్ గారికి అభినందనలు తెలియజేయాల్సిన కోరుచున్నాం. Please claps. అలాగే మరిన్ని మంచి విజయాలు సాధించాలనే ఒక కృత నిశ్చయంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మనకి పాఠ్య పుస్తకాలని, యూనిఫామ్స్ ని సరఫరా చేయడం కోసం పంపిణీ వచ్చేది కాదు. కానీ గడిచిన సంవత్సరం నుంచి పాఠశాల ప్రారంభం ప్రథమ రోజునే మొదటిసారిగా మన పాఠశాల గీతానగర్ పాఠశాల మనసిలో 572 మార్క్స్ అత్యధికంగా సాధించి 500కు పైగా హ్యాపీగా అన్న ఎంఏ గారు కొంచెం నవ్వుకుంటాం సరిపోతుంది. పిల్లలు ఒకసారి కొంచెం చూడండి.
నోట్బుక్ కూడా ఉంటుంది. నోట్బుక్.
ప్రతి పిల్లవానికి ఉచిత పాఠ్య పుస్తకాలు అండ్ నోట్ బుక్స్ కూడా మొదటి రోజు ఇవ్వడం అంటే చాలా హ్యాపీ. అంటే మొదటి రోజు నుంచే వాళ్ళు పాఠ్యాంశాలు ప్రారంభించుకోవచ్చు, బుక్స్ నోట్స్ రాసుకోవచ్చు. వెరీ ఫస్ట్ డే మీకు రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కవర్ చేసుకోవాలి ప్లీజ్. సార్ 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 ఇవ్వడం ఆపండి కొంచెం. రైట్, పిల్లలందరూ చూడండి ఒకసారి. స్కాలర్షిప్ వస్తుంది సార్ అమ్మాయికి 5 ఇయర్స్ వస్తుంది.
ఈరోజు ఈ ప్రారంభోత్సవంలో వచ్చేసిన గౌరవనీయులు జిల్లా గ్రంథాలయ చైర్మన్ నమస్కారం, హృదయపూర్వక స్వాగతం. సో దయచేసి మీరు ఒక మాట మీ అందరు కొంచెం జరగండి. మీరు కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన, గవర్నమెంట్ కాలేజ్లో చదివిన, ముందు చేసి ఫస్ట్ క్లాస్ నుంచి మా ఎంబీఏ వరకు గవర్నమెంట్లో చేసిన. ఓకే, సో కానీ మా స్కూల్లో భోజనం లేకుండే. ఈ స్కూల్ మీకు ఈరోజు మీకు పుస్తకం ఇస్తున్నారు, మనమే కొన్నాం. బట్టలు లేదు, మా అమ్మ నాన్న ఇస్తారు. కానీ మీ అందరి దగ్గర ఒక లక్ష్యం ఉన్నాయి. ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎవరు వస్తారు చదవడానికి? పేద తరగతి అండ్ మధ్య మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడ వస్తారు, మా వాళ్ళ పిల్లల్ని పంపుతారు. కానీ మీ పిల్లలు చేతిలో ఉన్నాయి. మీరు మీ తల్లి తండ్రికి ఎట్లా ఈ పావర్టీ ట్రాప్ నుంచి బయటకు తీసుకొస్తారు? ఎట్లా తీసుకొస్తారు? మీరు మంచిగా చదివితే మీరు రేపు డాక్టర్, ఇంజనీర్, లాయర్, ఏదో మంచి ఉద్యోగం తీసుకొచ్చి అండ్ ఆంటర్ప్రినర్ ఏదో బిజినెస్ చేస్తే మీరు మీ ఫాదర్ మదర్కి ఈ పావర్టీ ట్రాప్ నుంచి, పేద తరగతి నుంచి బయట తీసుకురావచ్చు. సో మీ గోల్ ఎక్దమ్ క్లియర్ ఉండాలి. మీ గోల్ ఏమి ఉండాలి? ఇక్కడ వస్తున్నాం, మాకు ఏం ఇప్పుడు బుక్ ఇస్తున్నారు, దీనికి మంచిగా మీరు అధ్యయనం చేయాలి.
దీని మీద ఆ బుక్ ఎంత లాజికల్ ఉన్నాయంటే ప్రతి నెలలో ఏమేమి ఉండాలి, ఏమేమి సిలబస్ కంప్లీట్ అవ్వాలి, దీంతో పాటు వర్క్ బుక్ ఉన్నాయి, మీకు నోట్ బుక్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మీరు లోతుగా పోయి అధ్యయనం చేయండి. ఒకవేళ మీకు రాకపోతే మీ దగ్గర క్యూరియాసిటీ ఉండాలి, అడగాలి ఎందుకు ఇది అయితలేదు, ఇది నాకు అర్థం రాలేదు. కొంతమంది ఒక క్లాస్కు 40 మంది పిల్లలు ఉంటారు, కొంతమందికి అర్థం వస్తుంది, కొంతమందికి అర్థం రాదు. కానీ కొంతమంది సిగ్గుపడతారు, అబ్బో నాకు రాలేదంటే నేను అడగను. అది సిగ్గు మీరు పక్కన పెట్టాలి. మీ టీచర్ వాళ్ళతో ఇక్కడ మంచిగా అడగాలి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఏముంటాయంటే కాంపిటీషన్ రాసి టీచర్ వస్తారు, చాలా కాంపిటీషన్ రాసి వస్తారు, చాలా క్వాలిఫైడ్ ఉంటారు. కానీ ప్రైవేట్ స్కూల్లో అలాంటి పరిస్థితి లేదు. ఓ 10,000లో ఎంత 12,000 అంతా వస్తుంది కదా వాళ్ళకి జీతం, ఎవరికి తీసుకుంటారు. కానీ మీకు అంత మంచి అవకాశం దొరికింది అంటే దయచేసి దీనికి మీరు మంచిగా వినియోగించాలి. ఈ రోజు నుంచి మీకు కొత్త అన్అకాడమీ నుంచి ఉన్న ఫౌండేషన్ కోర్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం నీట్ ఐఐటి కోసం. సో అది కూడా మీకు త్వరలో వచ్చేస్తుంది. నా రిక్వెస్ట్ ఏమంటే ప్రిన్సిపల్ గారితో ఆ టీచర్స్తో దయచేసి మీరు కూడా హోంవర్క్ చేసి రావాలి. హోంవర్క్ అంటే ఇక్కడ వచ్చి బుక్ చదివి ఓన్లీ డిక్టేషన్ చేస్తే అవ్వదు. మీ ఇంటి దగ్గర హాఫ్ అన్ అవర్ మీరు ఆ సబ్జెక్ట్ మీద ఏం చదివిస్తారు ఈరోజు, దీని మీద మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసి రావాలి. అది చేసుకోవచ్చిన తర్వాతే మీరు మంచిగా వాళ్ళకి చెప్పగలుగుతారు. మీరు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే భోజనం లేదు, ఇప్పుడు గ్యాస్ కూడా ఇవ్వబోతున్నాం మీకు, ఈ పొగ ఏం రాదు. సో మీకు మీ పైన బాధ్యత ఉంది, మీ ఇద్దరి పైన. దయచేసి అది కూడా ఈరోజు మీరు సెట్ చేయండి. ఇక్కడ దాదాపుగా 700 ఉన్నారు. ఎంతమంది పిల్లలు? 720 ఉన్నారు. సో మీరు అందరూ మంచిగా చదవాలి. ఏదో డాక్టర్, ఇంజనీర్ అయి, అడ్వకేట్ అయి, ఏదో పెద్ద బిజినెస్ ఓపెన్ చేసి మీ తల్లి తండ్రికి మీ పావర్టీ ట్రాప్ పేద తరగతి నుంచి మంచి తరగతిలో తీసుకురావాలి. అది మీ చేతిలో ఉన్నాయి. నా మాట అర్థమవుతుంది? సో దయచేసి ఈ గవర్నమెంట్ ఇచ్చిన మాకు మా టైంలో అలాంటి లేదు, అలాంటి గవర్నమెంట్ మా రాష్ట్రంలో లేదు. నేను ఉత్తర